ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మాజీ అధ్యక్షురాలు జాతీయ కాంగ్రెస్ పార్టీ మరి సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా సోనియా గాంధీ అమ్మగారికి కూడా వారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జరుపుకోవాలని, చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఈరోజు మరి ఇక్కడ ప్లేట్లు పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి సేవలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందు ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా మీరు చిన్న వయసు నుంచే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకొని ఇంతకుముందు తెలంగాణ రాష్ట్రం కోసం, మనం రాష్ట్రం ఏర్పడడం కోసం సోనియా గాంధీ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, మనసొంటి మన అన్నలు ఎంతోమంది తెలంగాణ ఉద్యమంలో కూడా 1400 మంది అమరులై తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చచ్చిపోయారు వాళ్ళు. ఎందుకోసం అంటే ఉద్యోగాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, నిధులు నియామకాలు వస్తాయని చెప్పి వాళ్ళు ప్రాణ త్యాగం చేసి మనకు రాష్ట్రాన్ని ఏర్పరిచారు. ఈ మంచి రాష్ట్రాన్ని కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తూ ఉన్నది. మరి ఈ ప్రభుత్వంలో రాష్ట్రంలో కూడా అనేక మంచి అవకాశాలు చాలా ఉన్నాయి. విద్యార్థులకు మేము ఒకటే సూచిస్తా ఉన్నాం, మీరు బాగా కష్టపడి చదువుకోండి. మన తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా ఈ పేద కుటుంబం నుంచి ఉన్నాం, వ్యవసాయం మీద ఆధారపడి ఉంటున్నాం. కాబట్టి మనం బాగా కష్టపడి ఒక లక్ష్యాన్ని ఎంచుకోండి. మీరు ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ప్రభుత్వ ఉద్యోగమా లేకపోతే బిజినెస్ లేక ఏ రంగంలో అన్ని రంగాల్లో కూడా ఆడపిల్లలు కానీ మగ బాయ్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా రాజకీయ రంగంలో ఏదైనా సరే మన దేశానికి సేవ చేసే విధంగా, మన దేశానికి, మన తల్లిదండ్రులకు, మన కుటుంబానికి మంచి పేరు తెచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు కష్టపడి చదువుకొని ప్రభుత్వ పాఠశాలలో మనం ప్రైవేట్ ఇప్పుడున్నటువంటి సమాజంలో చాలా పోటీతత్వం ఉన్నది. 100కు 100 మార్కులు వచ్చినా కూడా ఎక్కడ కూడా జాబులు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి విద్యార్థులు బాగా కష్టపడి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రైవేట్కు ధీటుగా మీరు కష్టపడి ఉన్నతమైన శిఖరాలను ఎదిరించే విధంగా మీరు ఉండాలి. మీకు ఏ అవకాశాలు కావాలన్నా ఇప్పుడు చూస్తూ ఉన్నారు, అన్ని రకాలుగా మీకు అండదండలుగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ, లీడర్లు కానీ, ఉపాధ్యాయులు కానీ, ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు అండగా ఉంది. మీరు ఒక్కటే లక్ష్యంగా ఏర్పాటు చేసుకొని మీ ఎంచుకున్న లక్ష్యం చెడు దారిలో ఎవరు కూడా పోకుండా మంచి మార్గాన్ని ఎంచుకొని గురువులు చెప్పినటువంటి మాట వింటూ, మీ తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట వింటూ మీరు ముందుకు అయ్యి మంచి అత్యున్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కార్యక్రమాన్ని ఉద్దేశించి హనుమంతరావు మాట్లాడారు.